తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే కీలకమైన శుభవార్తని మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అలాగే ఈ పెన్షన్ల పైన మంత్రి సీతక్క కూడా మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్లు అనేది మనకైతే జమ చేయడానికి ఆ పలు అన్ని సిద్ధాలు అనేది మనకైతే అన్ని సిద్ధం చేసినట్టుగా, అలాగే ఈ పెన్షన్ మంజూరుపై కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏ తేదీ నుంచి, ఈ రోజు నుంచి లేదా రేపటి నుంచి ఈ కొత్త పెన్షన్ అనేది ఏ జిల్లాల వారీగా, అలాగే ఏ రాష్ట్రాల మనకైతే ఏ రాష్ట్రంలో ఉన్న ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలోనైతే పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారు. అలాగే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారికి పెన్షన్ల పైన కీలకమైన శుభవార్తతో పాటుగా మనకైతే ఒకటి బ్యాడ్ న్యూస్ అనేది కూడా రావడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్లు అనేది మంజూరుపై ఎటువంటి వారి మీద మనకైతే పెన్షన్ డబ్బులు అనేది తొందరగా వారికైతే జమ కాబోతున్నాయి. అలాగే ఇక చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు 6,000 రూపాయలు, వృద్ధులకు 4,000 రూపాయలు, అలాగే బీడీ కార్మికులకు 4,000 రూపాయలతో ఇంట్లో ఉన్న మహిళలందరికీ మనకి 2,500 రూపాయలతో ఇంటికొక మహిళకి కొత్త పథకాన్ని అయితే ఈ సెప్టెంబర్ నెలలో రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరికైతే మహిళలకు సంబంధించిన 2,500 రూపాయలు అనేది పొందాలంటే లేదా ఖాతాలో పడాలంటే ఏం చేయాలి, అలాగే కొత్త పెన్షన్ అనేది తొందరగా నేరుగా మీ ఖాతాలోకి జమ కావాలంటే ఏం చేయాలి. సో దీంతో పాటుగా ఈ కొత్త పెన్షన్లు ఇస్తామంటున్నారు, కానీ ఎప్పటి నుంచి అసలు ఈ కొత్త పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది, ఏ తేదీ వరకు, లాస్ట్ ఏ తేదీ వరకు ఈ కొత్త పెన్షన్ అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ముందుగా జమ అవుతుందా, లేదా పోస్ట్ ఆఫీసులలో ఎవరైతే బయట పెన్షన్ బుక్ చూపించి తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారికి ఈ కొత్త పెన్షన్ అనేది తొందరగా జరుగుతాయా, ఇవ్వడం జరుగుతుందా అన్న దానిపై కీలక అప్డేట్స్ అనేది పలు ప్రముఖ మనకైతే మీడియా ద్వారానైతే తెలియడం అయితే జరిగింది. అలాగే ఏదైతే ఈ పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లు మనకు ఆగస్టు నెలలోనే ఈ కొత్త పెన్షన్ అనేది మంజూరు చేయాల్సి అయితే ఉండే, కానీ ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది కేటాయింపు ద్వారా అలాగే బడ్జెట్లో కొన్ని మార్పుల ద్వారా ఏదైతే కొత్త దరఖాస్తు చేసుకున్నారో పెన్షన్లకి, సో వారి దగ్గర నుంచి దగ్గర దగ్గర 3 లక్షల మంది కొత్త పెన్షన్లు అనేది అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగింది. సో దానిలో నుండి ఎవరైతే అర్హులు అన్నదాన్ని అయితే ప్రభుత్వం అయితే వారిని అయితే సర్వే చేసుకొని కొంతమంది లిస్ట్ అనేది వారికి విడుదలనైతే చేయడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్లతో సహా ఎవరైతే పాత పెన్షన్లు పొందుతున్నారో సో వారి ఈ కొత్త పెన్షన్ అప్లై చేసుకున్న వారికి కొత్త లిస్ట్ అనేది కొత్త పెన్షన్లు ఎవరెవరికి జమ చేయాలన్న దానిపై లిస్ట్ అనేది విడుదలైతే జరగడం జరిగింది. జిల్లాల వారీగా ఈ లిస్ట్ అనేది మనకైతే విడుదల చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక చూసుకున్నట్టయితే ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ వరకు పూర్తి జిల్లాల వారీగా ఈ రైతు మనకైతే పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతుంది. అలాగే మా జిల్లాలో పేర్లు మా పేరుందా అని ఎలా తెలుసుకోవాలంటే ఎలా చేయాలన్న దానిపై కూడా మీకు ఈ వీడియోలో పూర్తి అప్డేట్స్ అనేది అందిస్తాను. అలాగే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆగస్టు నెలలో జూలై నెల పెన్షన్ తీసుకొని ఓన్లీ ఇంకా ఇంతకుముందు నెల తీసుకొని వారు ఉన్నారో, అంటే ఏదైతే ఆగస్ట్ నెలలో 2 పెన్షన్లు మీకు రావాలి, కానీ ఒకటే నెల పెన్షన్ వచ్చింది. సో ఆ కట్ అయిన పెన్షన్ ఈ సెప్టెంబర్ నెలలో ఇస్తారా లేదా, కొత్త పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఈ పాత పెన్షన్లో ఒక పెన్షన్ కట్ అయినప్పటికీ ఆ కట్ అయిన పెన్షన్ ఈ సెప్టెంబర్ నెలలో ఇస్తారా లేదా అన్న దానిపై కూడా మన మంత్రి సీతక్క ఈ పెన్షన్ల పైన, ఆసరా పెన్షన్ల పైన అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. అలాగే ఈ ఆసరా పెన్షన్ అనేది చేయూత పెన్షన్లుగా మారుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఇటువంటి జిల్లాల వారి ఇటువంటి ఖాతాల్లో మాత్రమే ఈ కొత్త పెన్షన్లు జమ చేయాలన్న దానిపై కూడా కీలక అప్డేట్స్ అనేది వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే ఏ జిల్లాలో జమ అవుతున్నాయి, ఎప్పటి వరకు జమ అవుతుంది, అసలు ఈ కథ ఏంది అన్న దానిపై ఈ వీడియోలో అయితే మీ ముందుకు ఇన్ఫర్మేషన్, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందుకు తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఈ పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మధ్య మధ్యలో చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అయినా పెద్ద పెన్షన్ డబ్బులు పడడానికి కారణమవుతుంది. కాబట్టి వీడియోని అయితే మనకైతే ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఒకసారి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది వెంట వెంటనే మన ఛానల్లో వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను. కాబట్టి మీకు ఎవరైనా మాకు ప్రతి అప్డేట్ కావాలి అనుకునే వారు ఎవరైనా ఉంటే ఒకసారి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ మీద ట్యాప్ చేసి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు ప్రతి నోటిఫికేషన్ అనేది నేరుగా మీ ఖాతాలోకి రావడానికైతే చాలా వరకు అయితే సులభంగా ఉంటుంది. సో ఒక్కసారి అయితే వీడియోని అయితే లైక్ చేయండి. సో మనమైతే నేరుగా వార్తలలోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్లు తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో వారైతే ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ పెన్షన్ల పైన మంత్రి సీతక్క మాట్లాడుతూ కొత్త ఆసరా పెన్షన్లు మంత్రి సీతక్క కీలక అప్డేట్. తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన అనేది చేశారు. త్వరలోనే ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు వెల్లడించింది. అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇస్తామని, గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా నిజమైన లబ్ధిదారులకే ఈ పథకాలు వర్తించేలా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే పెన్షన్ల పైన మనకైతే సంచలనం వారి పెన్షన్లు కూడా వెనక్కి తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే పెన్షన్లు అనేది నెల నెల ఎవరైతే 2 నెలలు పెన్షన్ తీసుకుంటున్నారో, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఆగస్ట్ నెలలో రావాల్సిన 2 పెన్షన్లు అనేది రాలేదు, ఒక నెల పెన్షన్ అనేది కట్ అయింది. సో ఎందుకు కట్ అయిందంటే సో ఇట్లాంటి చేయబట్టే రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల నుంచి ఆసరా పెన్షన్లు రికవరీ చేయాలని ప్రభుత్వం అయితే అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ విభాగం నుంచి ఉద్యోగ పెన్షన్, మరోవైపు ఆసరా పెన్షన్లు పొందుతున్నారని సర్కారు గుర్తించింది. అలాగే ఈ పెన్షన్ అనేది రికవరీ చేయడంతో పాటు పెన్షన్ అనేది పెంపు కూడా ఉంటుందని మనకైతే మంత్రి సీతక్కనైతే కీలక వ్యాఖ్యలు కూడా చేయడం అయితే జరిగింది. అలాగే పెన్షన్ల పైన ఎవరైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో కొత్త పెన్షన్లు అనేది ఎప్పుడు మంజూరు చేస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే కట్ అయిన పెన్షన్ కూడా జమ చేస్తారు అన్న దానిపై ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో ఆ కట్ అయిన పెన్షన్ అనేది జమ చేయరంట. కట్ అయిన పెన్షన్ అనేది అలాగే ప్రభుత్వం ట్రెజరీలోకి వెళ్ళిపోతుంది, ప్రభుత్వ బ్యాంకులోకి వెళ్ళిపోతుందంట. సో ఎవరైతే 2-3 నెలలు పెన్షన్ అనేది ఆపుకొని తీసుకుంటున్నారో సో అటువంటి వారికి బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే 2 నెలల పెన్షన్ జమ చేయకుండా ఓన్లీ వారికి నెల పెన్షన్ అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ముందు చూపుతూ ఉందంట. ఎందుకంటే 2-3 నెలలు పెన్షన్లు తీసుకునే వారి ఖాతాల్లోనైతే ఆన్లో లేకపోవడం వల్ల ఈ 2 నెలల పెన్షన్ అనేది పడకుండానైతే జరుగుతుందంట. ఒకవేళ 2 నెలల పెన్షన్ అనేది ఆగస్టు నెలలో కట్ అయిన వారికి, ఒక నెల పెన్షన్ వచ్చిన వారికి ఓన్లీ వారి సెప్టెంబర్ నెలలో ఇచ్చే కొత్త పెన్షన్ మాత్రమే వారి ఖాతాలో జమ చేయడంతో పాటుగా ఆ కట్ అయిన పెన్షన్ ఎటువంటి రూపాయి కూడా వారికి డబ్బులు అనేది జమ చేయమని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్ అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారు అన్న దానిపై చాలామంది ఎదురు చూస్తున్నారు. సో ఈ కొత్త పెన్షన్ల పైన కూడా మంత్రి మనకైతే సీతక్క మాట్లాడుతూ సమావేశంలో ఈ కొత్త పెన్షన్లు కూడా ఓన్లీ లబ్ధిదారులు, అర్హులైన లబ్ధిదారులకే ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తాం. నేరుగా ఎవరైతే ఆ అకౌంట్ల ద్వారా మనకైతే పోస్ట్ ఆఫీస్ల ద్వారా తీసుకుంటున్నారో సో అటువంటి వారందరి ఖాతాల్లో ఈ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో పెన్షన్ అనేది చివరి వారం సెప్టెంబర్ చివరి వారం 26వ తారీఖు నుంచి పెన్షన్ అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే అక్టోబర్ 2వ తారీఖు నాడు పూర్తిగా పెన్షన్ అనేది పంపిణీ పూర్తవుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో పెన్షన్లకు సంబంధించిన ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ వెంట వెంటనే పొందాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు ప్రతి అప్డేట్ అనేది తెలుసుకుంటారు. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.